ఎల్యాకీము, షెబ్నా, యోవాహు అనువారు చిత్తగించుము, నీ దాసులమైన మాకు సిరియా భాష తెలియును గనుక దానితో మాట్లాడుము. ప్రాకారం మీదనున్న ప్రజల వినికిడిలో యూదుల భాషతో మాట్లాడకుమని రబ్షాకేతో అనగా.
చూడండి, కష్టం వచ్చింది. కష్టం వచ్చినప్పుడు ఎవడైనా ఈ భాషలో మాట్లాడకు, నాకు ఆ భాషలో మాట్లాడు, నువ్వు మాట్లాడే భాషలో మా ప్రజలంతా వింటారు కాబట్టి వేరే భాషలో మాట్లాడని స్పందిస్తారా? అంటే ఇక్కడ మీరు గమనించవలసింది, శత్రువు ఒక భయం తీసుకొని వస్తాడు. ఆ భయం ఎంత బలంగా వ్యాపిస్తుంది అని అంటే అక్కడంతా వారు బలహీన పడిపోతారు. కాబట్టి ఆ భయము పుట్టకుండా వీరు చేస్తున్న పని ఏంటిదనగా, వీరి జీవితాల్లో ఇంకొక భాషలో మాట్లాడండి అని అంటున్నారు. ఈ వచనాలలో మీరు ప్రాముఖ్యంగా గమనించవలసింది, శత్రువుకి తెలుసు నీ బలం ఏంటిదో. నేను చెప్పే మాట చాలా జాగ్రత్తగా వినాలి. శత్రువుకి తెలుసు నీ బలం ఏంటిదో. ఆ శత్రువు ఏమంటున్నాడు? నిన్ను దేవుడు కాపాడుతాడు అనే మాట మీరు నమ్మకండి అనే మాట అంటున్నాడు అక్కడ. అంటే శత్రువుకి తెలుసు నీకు బలం ఏంటిదో, శత్రువుకి తెలుసు నిన్ను ఎక్కడ బలహీనపరచాలనేది కూడా నువ్వు గమనించాలి. కాబట్టి ఇక్కడ వారు జ్ఞానవంతంగా ఏమంటున్నారు, మీరు హిబ్రూ భాషలో మాట్లాడకండి, వేరే భాషలో మాట్లాడండి, మా ప్రజలు వింటున్నారు అనే మాట అంటున్నారు. కాబట్టి ఈరోజు తమ్ముడు, చెల్లెమ్మ, అన్నయ్య, అక్కయ్య, నీ కుటుంబంలో శత్రువుకు తెలుసు ఐక్యత వాడిని ఓడిస్తుందని. అందుకే ఈరోజు నీ కుటుంబంలో అనైక్యత వచ్చింది. మీ భార్యాభర్తల బంధంలో ఉన్న ఐక్యత వాడిని ఓడిస్తుందని తెలుసు కాబట్టి నిన్ను మనుషులపై ఆనుకొని వారి మాటలు వినేటట్టు చేస్తుంది. ఈరోజు ఒక ఇండివిజువల్గా, ఒక వ్యక్తిగతంగా వాడికి తెలుసు నువ్వు దేవుడితో కలిగి ఉన్న సత్సంబంధం, బలమైన సంబంధము వాడు నిన్ను ఏది చెయ్యనేకుండా జరుగుతాయి. కాబట్టి వాడు నిన్ను లోకం వైపు ఆకర్షించే విధంగా, నీకు లోకరీతమైన స్నేహాలపై ఆకర్షించే విధంగా, నీపై నీకు ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసుకునే విధంగా, ఆ విధంగా ఆలోచించే విధంగా చేసేటట్టుగా వాడు తీసుకొని వస్తాడు. అందుకే వాడు అంటున్నాడు, దేవుడు కాపాడుతాడనే మాట మీరు నమ్మకండి అండి. వాడు నమ్మితే వాడు ఏమీ చేయలేడు. ఎందుకంటే యుద్ధం యెహోవాది, ఆయన జీవం కలిగిన దేవుడు అనేది. కాబట్టి ఈరోజు నేను చెప్పే మాట, మన బలం యెహోవా, ఆ యెహోవా ఇచ్చే ఐక్యత అనేది మనం గమనించాలి.